హలో అండి, welcome to our channel Vanaja Creations. Hello అండి, ఇవి 79 రూపీస్ ప్లేట్స్. మంచి డిజైన్స్ అండ్ మంచి కలర్స్లో చాలా బాగున్నాయి. ఇది స్క్వేర్ టైప్ వచ్చింది, ఇంతకుముందు ఇది సర్కిల్ టైప్ వచ్చింది కదా. ఎంత బాగుంది చూసారా డిజైన్. ఇది కూడా 79 అండ్ ఇది కూడా 79. చాలా ఎక్కువ వెయిట్ ఉన్నాయండి ఇవి. ఇది డీలక్స్ థాలీ అని ఉంది, 49 రూపీస్. ఇది కొంచెం వెయిట్ తక్కువగా ఉంది, కానీ పర్లేదు బాగానే ఉంది. మీకేది నచ్చింది? ఇదొకటి my bottle అని మంచి పౌచ్తో సహా గ్లాస్ బాటిల్ వచ్చిందండి. శ్రీహాన్కి బాగా నచ్చింది, చూపించు వీడియోలో అని చాలా అల్లరి చేశాడండి. రేట్ 79, రూపాయి తక్కువ 80 అన్నమాట. పాపం ఇది ఎవరో లోపల స్టిక్కర్ని పీకేశారు కస్టమర్స్. దీని మూత కూడా ఎక్కడో పెట్టేశారు, బయట అదొక్కటే తీసింది. 499 రూపీస్ అండి. చాలా బాగుంది కదా. సరుహండి అట, కుక్ అండ్ సరుహండి అంటే కుక్ చేయొచ్చు, సర్వ్ చేయొచ్చు అన్నమాట అందులోనే. ఇదొక ట్రే బాగుంది, ఇది కూడా 150 రూపీస్ అంట. వెయిట్ ఎక్కువగా ఉందట. నెక్స్ట్గా అన్నం వండుకునేటి అల్యూమినియం గిన్నెలు 199 సైజుని బట్టి. 11 size 199, 12 size 249, 13 size 299. Size పెరుగుతూ ఉంటుంది గిన్నెను, అలాగే రేట్ కూడా పెరుగుతూ ఉంది. 14 సైజ్ 349. నెక్స్ట్ ఇది స్ప్రింక్లర్స్ అండి, గాజు స్ప్రింక్లర్స్. ఇలా తీసి ఇందులో మనము పౌడర్ వేసుకోవాలంట, మిరియాల పొడి కానీ ఇంకేదైనా. 120 రూపీస్ ఉంది, 119. శ్రీహాన్ చూపిస్తున్నాడు, ఏదో ఓపెన్ చేసి అందులో పౌడర్ ఫిల్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేయాలని చెప్తున్నాడు. సాల్ట్ స్ప్రింక్లర్ ఏమో 89 ఉంది. ఇది సాల్ట్దండి, 89 రూపీస్. ఇది కూడా హాఫ్ స్టీల్ హాఫ్ గ్లాస్ మెటీరియల్తో వచ్చింది. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు.